శ్వాస తీసుకోకుండా మనిషి ఎలాగైతే బ్రతకలేడో అలాగే ప్రార్థన లేకుండా ఒక వ్యక్తి క్రైస్తవునిగా జీవించలేడు అని అంటాడు మార్టిన్ లూథర్ అనే దైవజనుడు. మానవ ప్రయత్నానికి దేవుని శక్తి తోడైతేనే అది మహాశక్తిగా మారుతుంది. మనం చేసే ప్రతి పని ప్రారంభం దేవునితో ఉండాలి. పని ప్రారంభం ఆయనతో ఉంటే దాని ముగింపు విజయోత్సవాలతో ఊరేగించబడుతూ ఉంటుంది. దావీదు దైవ జ్ఞానం కలిగినవాడు. తాను ఏ పని ప్రారంభించినా ఖచ్చితముగా దేవుని దగ్గర విచారణ చేసేవాడు. దేవుడు చేయమంటేనే చేసేవాడు. కాబట్టి దేవుడు ఆ పని ముగింపును విజయోత్సవాలతో ముగించేవాడు. దావీదు రాజు అవ్వకముందు 13 సంవత్సరాలు ఎన్నో శ్రమలు కష్టాలు అనుభవించాడు. ఎన్నో కన్నీళ్లు విడిచాడు. అతని శ్రమల కాల ముగింపులో జరిగిన ఓ మహత్తరమైన సన్నివేశం ఒకటి ఈ రోజు మీతో పంచుకుంటాను. 1 సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఈ సన్నివేశం జరుగుతున్నప్పుడు దావీదు బహు దయనీయ పరిస్థితుల్లో ఉన్నాడు. దావీదుని రాళ్లతో కొట్టి చంపడానికి పూనుకున్నది సౌలు రాజు కాదు, అలాని శత్రువులైన ఫిలిష్తీయులు కూడా కాదు. ఒకప్పుడు దావీదు ఆశ్రయం పొంది ఆయన పంచాన చేరి ఆయన దయతో బ్రతుకుతున్న 600 మంది అనుచరులు దావీదునే రాళ్లు రువ్వి చంపాలని చేతులెత్తారు. ఎంత బాధాకరమో కదా, అనుచరులే దావీదును చంపాలని రాళ్లతో చేతులెత్తారట. అప్పుడు దావీదు మనుషుల వైపు చూసి భయపడక దేవుని వైపు చూసి ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అసలేం జరిగింది? వారి నాయకుడైన దావీదుని వారు చంపాలని ఎందుకనుకున్నారు? 1 సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 1 నుండి 25 వచనములలో ఈ విషయాలు గ్రంథస్థం చేయబడి ఉంటాయి. దావీదు అతనితో పాటు ఉన్న అతని అనుచరులు ఆకీషు రాజుతో కలిసి యుద్ధములో ఫిలిష్తీయులకు సహాయం చేయడానికి అఫేకుకు వెళ్లారు. అక్కడ వారు ఫిలిష్తీయుల చేత తిరస్కరించబడతారు. వారు తిరిగి వారు నివసిస్తున్న సిక్లాగుకి వచ్చేసరికి అమాలేకీయులు సిక్లాగు మీదకి దండెత్తి వచ్చి ఆ పట్టణంలో ఉన్న వారి ఆస్తులను దోచుకుంటారు. దావీదు అతని అనుచరుల భార్యలను, వారి కుమారులను, కుమార్తెలను చెరలోకి తీసుకుని వెళ్లిపోతారు. చివరిలో ఆ పట్టణాన్ని తగులబెట్టి వెళ్తారు.
అది చూసిన దావీదు మరియు అతని అనుచరులు ఏడ్చుటకు శక్తి లేనంతగా బహుగా ఏడుస్తారు. ఏమి చేయాలో అర్థం కాని స్థితిలోకి వెళ్లిపోతారు. ప్రాణం విసిగిపోయిన ఆ జనులు దీనంతటికి కారణం దావీదే అంటూ దావీదుని చంపుదము రండని చెప్పుకొని రాళ్లు పట్టుకున్నారు. అప్పుడు దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుని యాజకుణ్ణి పిలిచాడు. ఎఫోదును తీసుకురమ్మని చెప్పాడు. దావీదుకి ఎంత ధైర్యమో కదా! 600 మంది జనులు రాళ్లు పట్టుకుని చంపడానికి దావీదు ఎదురుగా నిలబడితే దావీదు ఎఫోదు తీసుకురమ్మని అంటాడు. దేవునిని బట్టి వచ్చే ధైర్యము ఎన్నటికీ మనుషుల వైపు చూడదు. దావీదు ఎఫోదు తీసుకుని దేవుని యొద్ద విచారణ చేశాడు. 1 సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 8వ వచనము. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా దావీదుకు జవాబు ఇచ్చాడు. తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువు అని సెలవిచ్చాడు. ఇక్కడ దావీదుకి దేవుడు జవాబు ఇచ్చాడు. జవాబు వచ్చిన వెంటనే దావీదు ఆ 600 మంది అనుచరులను తీసుకొని దేవుడు చెప్పిన మార్గమున వెళ్లి ఆ అమాలేకుల దండుని తరిమి పట్టుకున్నాడు. పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకున్నాడు. ఇక్కడ దావీదుకి ఒక సమస్య వచ్చింది. సమస్య వచ్చిందని దావీదు సమస్య వెంట పరుగులు తీయలేదు. సమస్య సొల్యూషన్ కొరకు దేవుని యొద్ద కనిపెట్టుకున్నాడు. సొల్యూషన్ తెలుసుకున్న తర్వాతనే పని ప్రారంభించాడు. మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంటుంది. దేవుని యొద్ద విచారణ చేస్తే సమాధానము తప్పక వస్తుంది. ప్రార్థనలో విచారించే పద్ధతిని అనుసరించాలి. విచారించడం అంటే ప్రార్థనకు జవాబు పొందుకున్న తర్వాత పని ప్రారంభించడం. మనమైతే గుడ్డిగా పని ప్రారంభించి దేవుడా దేవుడా అంటూ ఉంటాము. కానీ దావీదు పని ప్రారంభించక ముందే ఆ పని సక్సెస్ ను చూసేవాడు. తర్వాత ఆ పనిని దేవునితో ప్రారంభించి సక్సెస్ఫుల్ గా ముగించేవాడు. ఎంత విచిత్రమో కదా! దావీదును చంపాలని రాళ్లు ఎత్తిన ఆ 600 మంది చేతులనే దేవుడు యుద్ధములో దావీదుకు సహాయం చేసేలా చేశాడు. ఇది ప్రార్థనా శక్తి అంటే. గుర్తుపెట్టుకో సహోదర సహోదరి, నువ్వు చేసే ప్రార్థన చిన్నదైనా సరే నిర్లక్ష్యము చేయకు. ప్రార్థన నీకు వ్యతిరేకముగా గుమ్ము కూడిన వారినే నీ పక్షమున యుద్ధము చేసేలా చేస్తుంది. కాబట్టి మాట వరసకు కూడా ప్రార్థన చేయడం మర్చిపోకు. దావీదు అమాలేకీయులను హతము చేసి తిరిగి సిక్లాగుకు వచ్చాడు. అమాలేకీయులను హతము చేయడంతో దావీదు శ్రమలకు ముగింపు పలికాయి. అమాలేకీయులు దేవుని విరోధులు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వాగ్దాన భూమికి వెళ్లే మార్గంలో అమాలేకీయులు వారి వెనుక నుంచి వచ్చి ముసలవారిని, బాలింతలను, చంటి పిల్లలను, బలహీనలను చంపేవారు.
అమాలేకీయులను హతము చేసి దావీదు తిరిగి వచ్చిన తరువాత దావీదుకి విజయాల పరంపర ప్రారంభమైంది. మన ప్రధాన శత్రువు మన శరీరమే. మొదటగా శరీర క్రియలను జయించాలి. జయించి వచ్చి దేవునిని అడుగు, తప్పక నీ శ్రమల నుంచి నిన్ను విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, విజయోత్సవాలతో నిన్ను ఊరేగిస్తాడు. 1వ సమూయేలు గ్రంథం ముగింపులో సౌలురాజు ఫిలిష్తీయులతో జరిగిన యుద్ధములో తన కత్తి మీద తానే పడి చనిపోయాడు. అప్పుడు మళ్లీ దావీదు దేవుని యొద్ద విచారణ చేశాడు. 2వ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 1 నుండి 11 వచనాలలో ఈ విషయాలు గ్రంథస్థం చేయబడి ఉంటాయి. అవకాశాన్ని బట్టి అడగడం కూడా మనం నేర్చుకోవాలి. సౌలు రాజు చనిపోయాడు. ఇప్పుడు దావీదుకి అవకాశం వచ్చింది. ఆ అవకాశము చేజిక్కించుకోవడానికి దావీదు దేవుని దగ్గర విచారణ చేశాడు. సౌలు రాజు చనిపోయాడు కదా, ఇప్పుడు నేను యూదా పట్టణంలోనికి పోవచ్చునా దేవా అని దావీదు దేవుని దగ్గర విచారణ చేశాడు. అప్పుడు దేవుడన్నాడు, పోవచ్చు పో అని సెలవిచ్చాడు. మళ్ళీ దావీదు దేవుణ్ణి అడుగుతున్నాడు, నేను పోవలసిన స్థలం ఏదో నాకు తెలియజేయమని దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. దేవుడు హెబ్రోనుకి వెళ్ళమన్నాడు. హెబ్రోను అంటే ఎత్తైన స్థలం. దేవుని యొద్ద అడిగే ప్రతి వారిని ఆయన ఉన్నతమైన స్థలములలో నిలబెడతాడు. చూడండి, ఇక్కడ దావీదుకి దేవునికి మధ్య సంభాషణ జరుగుతుంది. దావీదు అడుగుతున్నాడు, దేవుడు జవాబు ఇస్తున్నాడు. దీనినే విచారణ చేసే పద్ధతి అని అంటారు. ప్రార్థనలో ఈ పద్ధతిని గనుక నీవు పాటిస్తే ఇక నీకు అపజయాలే ఉండవు, అన్నీ విజయాలే. దేవుడు చెప్పినట్లుగా దావీదు హెబ్రోనుకి వెళ్ళాడు. అనూహ్యంగా దావీదు అక్కడికి రాగానే రాజు అయ్యాడు. 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనము. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. మనం ఎక్కడ ఉంటే ఆశీర్వదించబడతామో అది దేవునికి మాత్రమే తెలుసు. అందుకే ఎక్కడ ఉండాలో ఏమి చెయ్యాలో ప్రార్థనలో దేవుని యొద్ద విచారించి తెలుసుకోవాలి. దావీదు యూదా ప్రజల మీద రాజు అయిన 7.5 సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీయుల మిగతా 10 గోత్రాల వారు కూడా వచ్చి మాకు కూడా నీవే రాజు కావాలని అదే హెబ్రోను పట్టణంలో అతనికి పట్టాభిషేకము చేశారు. 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము. మరియు ఇశ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను గనుక ఇశ్రాయేలు వారి మీద రాజగుటకై వారు దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ఇది డబల్ ధమాకా అంటే. దేవుడు చెప్పినట్లు చేస్తే నిన్ను కాదన్న వారిని కూడా నువ్వే మాకు దిక్కు అనేలా చేస్తాడు.
రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 4 మరియు 5 వచనాలు. దావీదు 30 ఏండ్ల వాడై ఏలనారంభించి 40 సంవత్సరములు పరిపాలన చేసెను. హెబ్రోనులో అతడు యూదావారందరి మీద 7.5 సంవత్సరములు, యెరూషలేములో ఇశ్రాయేలు యూదావారందరి మీద 33 సంవత్సరములు పరిపాలన చేసెను. దావీదు దేవుడిచ్చిన వాగ్దానం ముందు పెట్టుకుని ఆ వాగ్దానం నెరవేర్పు కోసం 13 సంవత్సరాలు కష్టపడ్డాడు. ప్రతి విషయములో దేవుని యొద్ద ప్రార్థనలో విచారించేవాడు. ప్రార్థనలో విచారణ చేసే ఈ పద్ధతి దావీదు రాజవ్వడానికి దోహదపడింది. రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. రెండవ సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము రెండవ భాగం. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. నీ ముగింపు విజయోత్సవముతో ముగించబడాలి అంటే దాని ప్రారంభము దేవునితో మొదలు పెట్టాలి. దావీదు ఏ విధంగా అయితే దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసి ప్రార్థనకు జవాబు పొందుకున్న తర్వాత పనిని ప్రారంభించేవాడో, అదే పద్ధతిని నువ్వు కూడా ఈరోజు అలాంటి పద్ధతిని నువ్వు కూడా అవలంబిస్తే నా ప్రభు నీ పని ముగింపుని జయోత్సాహాలతో జయడంకాలతో ముగిస్తాడు. కాబట్టి మన పని ప్రారంభము, మన దిన ప్రారంభము దేవునితో ఉండాలి. నీ దినము ఆనందంతో ముగించబడాలి అంటే నీ దిన ప్రారంభము దేవునితో ఉండాలి. నీ పని జయధ్వనులతో ముగించబడాలి అంటే నీ పని ప్రారంభము దేవునితో ఉండాలి. దావీదైతే తన దిన ప్రారంభము, తన పని ప్రారంభము దేవునితో ఉండేవాడు, దేవునితో ప్రారంభించేవాడు. కాబట్టి దాని ముగింపు దేవుడు అద్భుతముగా ముగించేవాడు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందామా సహోదరి సహోదరుడా? ఈ పద్ధతి ద్వారా దేవుడు ఏదైతే మనకిచ్చిన నిరీక్షణ, విశ్వాసం ఉందో దానిని చేత పట్టుకుని, ప్రభువా నువ్విచ్చిన ఈ నిరీక్షణ నన్ను ఎన్నటికీ సిగ్గుపరచదు, ఇదిగో నేను విశ్వాసంతో అడుగులు వేస్తున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా ఉదయకాలమునే లేచి నా దిన ప్రారంభము నీతో ప్రారంభిస్తా. నష్టం వస్తది అని మనుషులు చెప్తున్నా ప్రభువుతో నా ప్రయత్నాన్ని కొనసాగిస్తా. నా పని ప్రారంభాన్ని దేవునితో ప్రారంభిస్తా. దేవుని దగ్గరకు వచ్చి మొదటిగా విచారణ చేస్తా, ప్రభువా నాకు నువ్వు తప్ప వేరొకరు లేరు, నిన్ను నమ్మినట్లుగా నేను వేరొకరిని నమ్మలేదు ప్రభువా, మనుషుల మీద ఆధారపడలేదు, రాజులను అధికారులను వారి సపోర్ట్ను నేను తీసుకోవటం లేదు, ఎందుకంటే వారికి మించిన వాడవు నా పక్షాన నువ్వు ఉన్నావు. నాకు నువ్వు సహాయం చేస్తావని నమ్ముతున్నానయ్యా. ఆ విశ్వాసము, నిరీక్షణ నాలో పుట్టించు. ఒంటరిగానే వెళ్తున్నా, దావీదు వలె ఒంటిగానే వెళ్తున్నా, నా పక్షాన నువ్వు ఉండయ్యా. నువ్వే కార్యం చేస్తున్నా దేవునితో ప్రారంభించు. దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. విజయం కావాలంటే, నీ పని ముగింపు విజయోత్సాహాలతో ఉండాలి అంటే, విజయ డంకాలు మోగాలి అంటే నీ పని ప్రారంభం దేవునితో ఉండాలి. గుర్తుపెట్టుకో.